ఎప్పుడూ మార్కులు, ర్యాంకులంటూ పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులకు మానసికోల్లాసం కలిగించేవే బాలోత్సవ వేడుకలు. ఇవి పిల్లల సంబరాలు. వారి మనసుల్లోని భావాలను, మస్తిష్కంలోని సృజనాత్మక శక్తికి పదును పెట్టే సాధనాలు. అక్కడితో సరిపోలేదు. వీటి ద్వారా పిల్లల్లో చిన్ననాటి నుంచే శాస్త్రీయ దృక్పథం, జాతీయ సమైక్యత వికసిస్తూ ఉంటాయి. అటువంటి బాలోత్సవం పిల్లల సంబరాలు హేలాపురి నగరంలో అంబరాన్నంటేలా విద్యార్థుల ఆనందోత్సాహ నడుమ ఉత్సాహభరిత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ఏలూరు సమీపం వట్లూరులోని సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్లో శుక్రవారం హేలాపురి బాలోత్సవం ఐదవ పిల్లల సంబరాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభోత్సవ సభలో జిల్లా joint collector P Dhatri Reddy, M L C P Gopimurthy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సంబరాలను ప్రారంభించి విద్యార్థులకు పలు సూచనలు చేశారు. అలాగే శుభాకాంక్షలు తెలిపారు. అసలు బాలోత్సవం వలన విద్యార్థుల్లో సాధించాలనే తపనతో కూడిన పోటీతత్వం పెంపొందుతుంది. బాల్యంలో చదువుకోవడం, పరీక్షలు రాయడం, ర్యాంకులు సాధించడమే ధ్యేయంగా పిల్లలు ఒత్తిడికి గురికాకుండా ఉండేందుకు ఆటలు, పాటలు చాలా దోహదం చేస్తాయి. బడిబడికే పరిమితం కాకుండా సమాజంలోని వాస్తవ పరిస్థితులను అంచనా వేసే శక్తి సామర్థ్యాలు పెంపొందించుకునే దిశగా బుడిబుడి అడుగు వేసేందుకు ఇదో చక్కని అవకాశం. సమాజంలో విభిన్న పరిస్థితులను వీడి, కుటుంబ పరిస్థితులను పక్కకు నెట్టి తమలోని ప్రతిభకు విద్యార్థులు సానపెడితే ఆ ప్రతిభకు సమాజం పట్టాభిషేకం చేస్తుందనే వాస్తవం అవగతమవుతుంది. అందుకే ఇటువంటి వేదికలు విద్యార్థుల భవిష్యత్తుకు అత్యంత అవసరమవుతూ ఉంటాయి.
ఈరోజు నేషనల్ గర్ల్ చైల్డ్ డే కూడా అవడంతో ఇక్కడ ఉన్న బాలికలందరికీ happy National Girl Child Day. Today is your day.
ఇనాగరేషన్కి రావడం జరిగింది. I'm so happy. హేలాపురి బాలోత్సవం అని వీళ్ళు చెప్పగానే నాకు ఇన్స్టెంట్లీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంత మంచి ఈవెంట్ మన ఏలూరులో జరగడం నిజంగా మన అదృష్టం. చిన్నప్పుడు ఆ, ఎట్లా అయిపోతుంది చైల్డ్హుడ్ అంటే మొత్తం ఎడ్యుకేషన్, అకాడమిక్స్, ఎగ్జామ్స్, ఏది క్లియర్ చేస్తారు, ఎందులో సీట్ వస్తుంది, ఎప్పుడు, దీని గురించే ఫోకస్ ఎక్కువ అయిపోతుంది. బట్ మనం వన్ సైడెడ్గా ఫోకస్ చేసేసరికి పిల్లల మీద ఓన్లీ అకాడమిక్ ప్రెషరే పెడితే వాళ్ళ పర్సనాలిటీ అనేది డెవలప్ అవ్వదు. మేబీ టెన్త్ క్లాస్లో వందకి వంద శాతం వచ్చినా కూడా తర్వాత లైఫ్లో గ్యారంటీ సక్సెస్ అవుతారనేది గ్యారంటీ లేదు. కానీ చిన్నప్పటి నుంచే వాళ్ళ పర్సనాలిటీ డెవలప్ అయితే మల్టిపుల్ యాక్టివిటీస్ చేస్తూ, వాళ్ళకి నచ్చినది చేస్తూ, ఆ హ్యాపీనెస్తో వాళ్ళు పెరిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. తర్వాత అకాడమిక్స్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. మంచిగా యూజ్ చేసుకోండి ఈ ఆపర్చునిటీస్. చాలాసార్లు ఇంత మంచి ఆపర్చునిటీ వేరే ప్లేసెస్లో లేదు. ఇక్కడ ఏలూరులో చాలా మంది సోషలీ మోటివేటెడ్ ఇండివిజువల్స్ ఉన్నారు. వీళ్ళంతా కూడా సోషల్ సర్వీస్ కోసం ఇంత మంచి ఈవెంట్ మీకోసం ఆర్గనైజ్ చేస్తున్నారు. సో.
ఏదైతే బాలోత్సవ కార్యక్రమాలు అంటే పిల్లలు చిన్న వయసులోనే భారతదేశానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తయారవ్వాలంటే వా పిల్లల యొక్క మైండ్లో చిన్నప్పుడే ఒక మంచి ఆలోచనలు, ఒక శాస్త్రీయమైనటువంటి దృక్పథం పడితే దేశానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి ఆ విధంగా తయారు కావాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఆ విధమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దడంలో కొంత విఫలమైనట్టు కనబడుతూ ఉంది. కాబట్టి ఆ సందర్భంలోనే సమాజంలో అనేకమైనటువంటి విపత్కరమైనటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి, సంఘ విద్రోహకమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి వాటిని మనం నివారించాలంటే మనం పిల్లల నుంచి మనం పట్టుపట్టి భవిష్యత్తులో ఉన్నటువంటి తరాన్నైనా మంచి తరంగా తయారు చేయాలని చెప్పి ఈ బాలోత్సవ కమిటీ ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల క్రితం తలపెట్టినటువంటి ఈ బాలోత్సవ కమిటీ ఆ పిల్లల్లో ఒక మంచి ఆలోచనని నింపడం కోసం ప్రారంభించినటువంటి ఈ కమిటీ ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతూ ఈ రోజున ఐదవ బాలోత్సవ కార్యక్రమం ఈ రోజున సిద్ధార్థ విద్యాలయ సంస్థలో నిర్వహించడం చాలా అభినందనీయం. అయితే టెక్స్ట్ బుక్ లో సైన్స్ ఉందో ఆ సైన్స్ ని బోధన చేస్తూ దాన్ని సమాజానికి ఉపయోగించకుండా ఉంటే సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క మూఢనమ్మకాలు ఏదైతే ఉన్నాయో లేదంటే పాత పద్ధతులు ఏదైతే ఉన్నాయో దాన్ని కొనసాగిస్తే ఇది ప్రోగ్రెసివ్ గా ఈ సమాజం ముందుకు పోదు. కాబట్టి ఖచ్చితంగా పిల్లగాడికి సైంటిఫిక్ టెంపర్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దాంతో పాటు ఈక్వల్ మెంటాలిటీ అంటే సమాజంలో ఉన్నటువంటి అందరూ సమానమే అనే ఒక స్నేహభావాన్ని కలిగి ఉండాలి. బాలోత్సవాల సందర్భంగా ఈ చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఒక మంచి సంస్కృతిని వాళ్ళ బుర్రలోకి ఎక్కించాలా, ఒక మంచి సాంప్రదాయాన్ని బుర్రలోకి ఎక్కించాలా, ఒక మంచి సైంటిఫిక్ యాటిట్యూడ్ ని బుర్రలోకి ఎక్కించాలా. ఆ అటువంటి పనిని ఐదు సంవత్సరాల నుంచి ఈ హేలాపురి బాలోత్సవ కమిటీ చేస్తా ఉంది. అటువంటి బాలోత్సవ కమిటీకి ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ శాసన మండల సభ్యుడిగా ఏదైతే నేను గోపిమూర్తిని మీకు అభినందనలు తెలియజేస్తూ, మీరు చెప్పినట్టు ఏదైతే సాబ్జీ గారు ఈ యొక్క బాలోత్సవ కమిటీలకి వెన్నుదన్నుగా ఉన్నారో ఆ విధమైనటువంటి సహకారాన్ని నేను ఇస్తానని చెప్పి సాబ్జీ గారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు కొనసాగనున్న ఈ బాలోత్సవం పిల్లల సంబరాల్లో పలు అంశాల్లో విద్యార్థులకు పోటీలు నిర్వహించనున్నారు. అకడమిక్, కల్చరల్ విభాగాల్లో నిర్వహించే ఈ పోటీలకు అనేక మంది విద్యార్థులు పోటీ పడుతున్నారు. ఇక ప్రారంభోత్సవ సభలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న కళా తృష్ణకు అద్దం పట్టాయి. పలు అభ్యుదయ గీతాలకు విద్యార్థులు చేసిన నృత్యాలు ముఖ్య అతిథులను, సభికులను, న్యాయ నిర్ణేతలను మంత్రముగ్ధులను చేశాయి. ఇక దేశభక్తుల వేషధారణల్లో వేదికపై నిలిచిన చిన్నారులు ఆహుతుల్లో స్ఫూర్తిని నింపారు. ఝాన్సీ లక్ష్మీబాయి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వంటి దేశభక్తుల వేషధారణల్లో చూడచక్కగా ముస్తాబైన విద్యార్థులు వారిచ్చిన నినాదాలను మరొక్కసారి బాలోత్సవం సాక్షిగా ముద్దు ముద్దుగా పలికి మరీ గుర్తు చేశారు. అక్కడున్న అందరిలో దేశభక్తిని నింపారు.
కల్లా కపటం కడ తెలియని వాడా, కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. నవధాన్యాలను జంపకెత్తుకుని సద్దియన్నము మూటగట్టుకుని, ముల్లుగాలను చేత పట్టుకుని, ఇల్లాలను నీ వెంట పెట్టుకుని, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. పడమట దిక్కున వరద గుడేసే గురు.
హేలాపురి బాలోత్సవాలు ఐదవ వార్షికోత్సవం మరి మా కాల మా ఇన్స్టిట్యూషన్లో నిర్వహించుదామని చెప్పి ప్రపోజల్ వచ్చినప్పుడు మేము నిర్వహించడానికి ఏమీ సంకోచం లేదండి. క్యాంపస్ ఇవ్వడానికి ఉత్సాహంగానే ఉన్నాం. కానీ మరి ఇన్ని వేల మందిని మేము అకామిడేట్ చేయగలమా లేదా అనేటటువంటి సందేహంతోనే మేము కొంచెం తడబడాయించాం. కానీ ఈరోజు గత నెల రోజుల నుంచి చూసినట్లయితే మన నాగేశ్వరరావు కానివ్వండి, నరసింహరావు కానివ్వండి, అనేక రకాలైనటువంటి ప్లానింగ్స్ చేసుకుంటూ కోఆర్డినేషన్ చేసుకుంటూ మరి ఈ రోజుకి ఈ విధంగా దీన్ని తీసుకొచ్చారు. దీన్ని ముఖ్యంగా ఈ ఈ నిర్వహించడానికి ప్రధానంగా ఇటు గవర్నమెంట్ సైడ్ నుంచి, అటు departmental side, education department side నుంచి కానివ్వండి, అలాగే కలెక్టర్ గారు ద్వారా కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే మరి వివిధ రంగాల నుంచి అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఏదైతే ప్రముఖమైనటువంటి పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు వీళ్ళందరూ ఉన్నారు. ఈ మంచి కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా సహకారాన్ని అందిస్తున్నారు. ఇంతమంది హితోధికమైనటువంటి సహకారం ఉంది ఇక్కడ. అట్లాగే మరి టీచర్స్ కమ్యూనిటీ నుంచి కూడా వాళ్ళ యొక్క సహకారం ఇదంతా ఉంది కాబట్టే మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించగలుగుతున్నాం.
I will just have two words for the parents and for the children. For the parents, I will say please support your child in whatever activities they are doing. They are the building blocks of the country. And for the children, I will sup- sup- always tell, please respect the teachers and their parents. They will always support you. Also the school administration, all the best wishes. Keep doing well. Thank you.
అత్యున్నత భవిష్యత్తుకు విద్యలో ఉత్తీర్ణత శాతాలే కీలకమనుకునే నేటి సమాజంలో ప్రతిభావంతులకు ఎప్పుడూ ప్రోత్సాహం ఉంటుందనే నమ్మకాన్ని బాల్యం నుండే వారిలో నాటేందుకు చేసిన ప్రయత్నాల్లో భాగంగా వారిలోని ఆసక్తికి ఆచరణాత్మకత విలువలను జోడించి చేసిన ప్రయత్నం సఫలీకృతంగా సాగింది. పలువురు విద్యార్థులు తీన్మార్ వాయిస్తూ అక్కడున్న తోటి విద్యార్థులను కేరింతలు కొట్టించారు. అలాగే అంతరించిపోతున్న కళల జీర్ణోద్ధరణకు కూడా ఈ వేదిక అత్యంత దోహదమనే చెప్పాలి. ఇందులో భాగంగా పలువురు విద్యార్థులు పల్లె వేషధారణలతో ముస్తాబై మట్టి వాసనల గుబాళింపులతో వికసించగా, ఇంకొందరు కోలాట నృత్యాలను చేస్తూ అక్కడున్న వారిని ఆనంద పారవశ్యులను చేశారు. పిల్లల అభిరుచికి తగ్గట్టుగా బాలోత్సవం నిర్వాహకులు అంకాలను సిద్ధం చేయగా, ఆ అంకాల్లో పిల్లలు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చూపారు. ఎక్కడైతే శ్రద్ధాశక్తులు ఉంటాయో అక్కడ నూటికి నూరు శాతం ఫలితాలు ఉంటాయనే వాస్తవానికి ప్రతిబింబంగా నిలిచాయి బాలోత్సవం పేరుతో సాగిన పిల్లల సంబరాలు. ఎందుకంటే ఏ రంగంలో ఆసక్తి ఉంటుందో అటువైపుగానే శ్రద్ధ పెడతాం. దేనిపై శ్రద్ధ ఉంటుందో అదే జీవితంలో మంచి ఉన్నత స్థానానికి రావడానికి ఆస్కారాన్ని పెంచుతోంది.
ఉన్నటువంటి పౌరులుగా సమా సమాజానికి అందించాలనేది ఈ బాలోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో సంబంధించి మరి ఇక్కడ పోటీల అంశాలు కానీ ఇక్కడ పెట్టినటువంటి మేము ప్రదర్శన అంశాలు అన్నీ కూడా చాలా మేధావులు కానీ ఉపాధ్యాయులు కానీ విద్యారంగంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి వారితోటి ఈ అంశాలని ప్రదర్శన అంశాలుగా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ పోటీ మేము ఈ ప్రదర్శనలో మరి ప్రద ఈ పిల్లలకి అందించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్త అంశాన్ని పిల్లలకి ఈ అంశాలన్నింటిలో కూడా చేయడం కోసం జరుగుతుంది. అలాగే పిల్లల్లో నైతికత కానీ, అలాగే సామాజిక స్పృహ కానీ, శాస్త్రీయ దృక్పథం కానీ, అలాగే మానవతా విలువలు ఇవన్నీ కూడా మరి ఇమిడి ఉండేటువంటి అంశాలన్నింటి కూడా జోడించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని చాలా ఎక్కువ మంది, ఇందాక నేను చెప్పినట్లు సుమారు నూట యాభై మంది వాలంటీర్సు, అలాగే నూట యాభై మంది ఆర్గనైజర్స్, ఒక వంద మంది జడ్జెస్, ఇరవై కమిటీలు, సుమారు ఐదు వందల మంది ఈ కార్యక్రమానికి సమన్వయం చేసి ఈ కార్యక్రమం మనం చేయగలుగుతాం.
మరులతో పదగదునదనగ ఆడనే శివుడు తాండవము, ఆనంద తాండవము. ఆడనే శివుడు తాండవము, ఆనంద తాండవము. ఆడనే శివుడు తాండవము. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ. నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా, నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా.
నేటి బాలలే రేపటి మంచి పౌరులుగా ఎదగాలంటే చిన్నప్పటి నుంచి వారిలో శాస్త్రీయ దృక్పథం పెంపొందించాలి. అప్పుడే అసాధ్యం సుసాధ్యమవుతోంది. ఇందుకు బాలోత్సవం లాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదం. ఇది ఐదవ పిల్లల సంబరం. ఎంతో స్ఫూర్తిదాయకంగా, ఆదర్శనీయంగా సాగిన ఈ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులు తమ మెదళ్లకు పదును పెట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసి విజేతలుగా నిలిచేసేందుకు చేస్తున్న పోరాటం వారిలోని పోటీతత్వానికి నిదర్శనమనే చెప్పాలి. ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు సాగే ఈ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులు తమ ప్రతిభను కనపరచనున్నారు. అటువంటి పోటీతత్వాన్ని మరింతగా పెంచి విద్యార్థుల స్థాయిని పెంచే ఇటువంటి కార్యక్రమాలు సమాజోద్ధరణకు యథార్థ సాక్ష్యాలు.
తల్లిదండ్రుల కంటే టీచర్ యొక్క ప్రయత్నమే భావి భారత భవిష్యత్తుని తీర్చిదిద్దుతుందని అనేక మంది మేధావులు చెబుతున్నారు. ఒక సర్వే ప్రకారం స్కూల్స్లో చదివేటువంటి వాళ్ళు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లల యొక్క మనస్తత్వం ఏమిటంటే, మాకు ఏదో ఆడాలి, పాడాలి, గెంతాలి అనేటువంటి కోరికలు ఉన్నాయి, మా స్కూల్లో అలాంటివి లేవు, మేమేం చేయాలి అనేటువంటి ఆకాంక్ష వెలిబుచ్చుతున్నారు. అలాంటి వాళ్ళకి ఒక వేదిక బాలోత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి.
క్రీడకుల్లారా వీర నారీమణులారా, లేవండి, నడుం బిగించండి. మాతృభూమి ముద్దు బిడ్డలు మీరు. మీ తల్లి రుణం తీర్చుకునే సమయం ఆసన్నమయ్యింది. బగబగలాడే సూర్యుడిలా కదలండి. మన దేశాన్ని పట్టి పీడిస్తున్న తెల్లదొరలను తరిమి తరిమి కొట్టండి. గుండెల్లో వాడి, రక్తంలో వేడి, కండల్లో శక్తి నింపుకొని మన శత్రువులను గుండె చీల్చండి. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నేను ప్రాణాలతో ఉన్నంత వరకు పోరాడుతూనే ఉంటాను. దిక్కులు పెక్కరిల్లిన, పంచభూతాలు పారిపోయిన, తూటాలు చెలరేగిన మాట తప్పింది లేదు, మడమ తిప్పింది లేదు. వీరులారా విజృంభించండి. విజమో వీర స్వర్గమో, నేను సిద్ధం, మీరు సిద్ధమా? ధన్యవాదాలు.
కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
ఇక జీవనయానం చేయుదము, సాగరమే గల చుట్టుకొని సురగంధ చీరలా మలచుకొని గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు.
నాన్న చూడు, నాకు అవార్డు వచ్చింది. ఈ అవార్డుతో మనం అందరం సెల్ఫీ దిగుదామా?
మనం అంతా కలిసి రెస్టారెంట్ వెళ్దామా, ఏమంటారు?
ఈ రోజు మన శశి ఏం చెప్తే అదే చేద్దాం. చెప్పు శశి, ఏం చేద్దాం? నానా, మనం రెస్టారెంట్ కి పెట్టే డబ్బులతో ఫ్రూట్స్ కొని పేదవాళ్ళకి ఇద్దాం. అప్పుడు మనకి రెట్టింపు ఆనందం ఉంటుంది.
బాణిని కట్టాలు అసూలు బాసిన మరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యంలో కల నిజమైపోవాలి. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన బతుకు చూడాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన బతుకును చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో, అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును తలువాలే.
పాడవోయి భారతీయుడా, పాడి పాడవోయి విజయ గీతికా. పాడువోయి భారతీయుడా, పాడి పాడువోయి విజయ గీతికా.
నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే నవోదయం, నీదే ఆనందం.
Not as martyrs, but what as it is reminder to what it means to truly love your country. Inquilab Zindabad! Long live the revolution and long live the freedom of a free and united India. Thank you.
పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువకురా సమాజమా మహనీయులకు, మరువకురా అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును బలపం పంపించిన.